ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు డిఏ బకాయిలు అలాగే ఇతర ఇబ్బందులపై నిలదీశాయి. బకాయిలు చెల్లించకపోవడంపై తమపై ఎందుకు ఈ విధమైన వివక్ష చూపుతున్నారు? మార్కెట్లలో వస్తు ధరలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో తమ కుటుంబాలు ఎలా బతకాలని, తమ దుస్థితి దారుణంగా ఉందని వాపోతున్నారు. ప్రతి వస్తువుపై కేంద్ర ప్రభుత్వం విధించే పన్నుతో పాటు రాష్ట్ర ప్రభుత్వం విధించే పన్ను కూడా వసూలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి తమ బాధలు పట్టవని నిలదీస్తున్నారు. అంతేకాదు, ప్రభుత్వ పథకాలను అన్ని ప్రభుత్వ పథకాలు ఫైల్ రాసి పథకాలు అమలు చేసేది తాము. అంతేకాదు, నీళ్లు అందించేది కూడా ప్రభుత్వ ఉద్యోగి. అలాంటి తమకు డిఏలు ఇంకా అందకపోవడం దారుణం అంటున్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వటమే గొప్ప అన్నట్లు ఈ ప్రభుత్వం నడుచుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు ఆరు నెలలకు ఒకసారి డిఏ ఇస్తుంది. కానీ ఇప్పటి వరకు తన డిఏలు ఐదు పెండింగ్లో ఉన్నాయి. వాటి పరిస్థితి ఏంటి? ఏ ప్రభుత్వం అయినా ఇప్పటి వరకు ఐదు డిఏలను ఈ విధంగా వాయిదా వేసిందా అని మండిపడుతున్నారు. అంతేకాదు, ఐదేళ్లకోసారి వచ్చే పీఆర్సీ ఎక్కడ? వీటిపై ఏం చేయాలి? ఉద్యోగులు కోర్టు చుట్టూ తిరగాలని వాపోతున్నారు. తాము దాచుకున్న జీపీఎఫ్ డబ్బులకు దరఖాస్తు చేసుకున్నా కానీ వాటికి ఇప్పటికీ ఎలాంటి దాఖలాలు లేవు. అప్లై చేసుకుని ఏడాది గడిచింది, కానీ ఇప్పటి వరకు దానికి అతి గతి లేదు అని తమ గోడు వెళ్లబోసుకుంటున్నాయి. మొత్తానికి డిఏ బకాయిలు పొందాలంటే వీధి పోరాటాలు చేయాల్సి వస్తుందా అని కూడా ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని నిలదీశాయి. వాటి కోసం వయోవృద్ధులైన రిటైర్డ్ ఉద్యోగులు సైతం కోర్టు చుట్టూ తిరగాలని నిలదీస్తున్నాయి. పదకొండేళ్ల మూడు నెలల్లో పూర్తయ్యే కమ్యూటేషన్ పెన్షన్ రికవరీకి పదిహేనేళ్లు దాటినా రికవరీ చేస్తూ పదవి విరమణ పొందిన ఉద్యోగులకు దోచుకుంటున్నాయి అని వాపోతున్నాయి. దీనిపై తమ గోడు ఎవరితో వెళ్లబోసుకోవాలని నిలదీస్తున్నాయి. ఇది ఎంతవరకు న్యాయం? ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే తమ జీతమే అధోగతి అయ్యేలా ఉందని ఉద్యోగ సంఘాలు తమ గోడు వెల్ల వెళ్లబోసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి ప్రతి నెల దాదాపు పదివేల నుంచి పదిహేను వేల వరకు నష్టపోతున్నారు.